చూసారా, మనం పచ్చడి పెట్టామండి. ఆ పచ్చడి పెట్టినప్పుడు వచ్చిన తొక్కలో టెంకలోనండి. అయితే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. ఈ టెంకల్ని మొక్కలు వచ్చేస్తాయి కదమ్మా, ఎలాగమ్మా అని అంటున్నారండి. అసలు రానివ్వండి. మనకి చాలామంది ఇప్పుడు పెసలు కానీ మనకి చాలా చిరుధాన్యాల్ని నేరుగా తినే కంటే మొలకలు వచ్చాక తింటే మంచిది అని చెప్తున్నారు కదండి. అలానే ఈ మొక్క వచ్చే క్రమంలో మనకే మరింత బలంగా అవుతుంది ఇది. ఆ మొక్క వచ్చి వత్తంలోనే ఈ ఈ టెంక కంపోస్ట్ అవుతే ఇంకా సూపర్ అండి. అయితే నేను ఈ టెంకల్ని కుండలో వేయనండి. కుండలో వేసామనుకోండి మనకి ఇది ఆలస్యంగా కంపోస్ట్ అవుతుందండి. అందుకని మనం డ్రమ్లో వేసేద్దాము ఈ టెంకల్ని. మామిడికాయ తొక్కలు మాత్రమండి కంపో వేసవి అంతా కూడానండి. ఇది ఒక బస్తాలో కూడా ఎత్తొచ్చండి. కానీ చూశారు కదా కంపోస్ట్ ఎంత బాగా అయ్యిందో. బస్తాలో కంటే కూడా కుండలో బాగా అవుతుంది. ఎంత చక్కటి కంపోస్ట్ అయితే నేను తీసుకున్నానో నిన్నైతే సూపర్ అండి, అంత బాగా అయ్యింది. ఇలా ఇదంతా కలిసి ఒక బియ్యపు సంచులు ఉంటాయి కదండి, ఆ సంచుల్లోకి ఎత్తేసుకుని పక్కనైతే పెట్టండి. మీకు నెల రోజుల నాటికి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. నేను ఫస్ట్ ఫస్ట్ అలాగే చేసేదాన్ని.